శ్రీలత అర్ధరాత్రి మెలకువ వచ్చి చూస్తే భర్త రవి పక్కన లేడు. ఆందోళనగా అన్ని గదులు చూసి చివరకు వంటగదిలోకి వెళ్తే అక్కడ దిగులుగా శూన్యంలోకి చూస్తూ కంట్లో కన్నీరుతో కనిపించాడు. శ్రీలత భయపడి రవిని పలకరించింది. శ్రీలత: ఏమండి, ఏమైంది? రవి: శ్రీ, 7 ఏళ్ల క్రితం మనిద్దరం పార్కులో ప్రేమించుకుంటుంటే మీ అన్న చూసి మీ నాన్నకు చెప్పాడు. శ్రీలత: అవునండి, నాకు జ్ఞాపకం ఉంది. రవి: అది తెలిసిన మీ నాన్న కత్తి పట్టుకొచ్చి మా అమ్మాయిని చేసుకుంటావా, లేక పోలీసులతో చెప్పి జైలుకు పంపించనా అని అడిగాడు. శ్రీలత: అవునండి, అయితే? రవి: జైలు అనేసరికి భయంతో నిన్ను చేసుకున్నాను. అదే జైలుకెళ్ళుంటే ఈ రోజుతో నాకు విడుదలయ్యేది కదా అని బోరున ఏడ్చాడు. పెళ్లి చేసుకోవడం సినిమా చూసినంత ఈజీ, కానీ జీవితాంతం పెళ్ళాంతో ఏగడం సినిమా తీసినంత కష్టం. డాక్టర్ పంకజాన్ని ఇలా అడిగాడు, ఎలా ఉందమ్మా మీ ఆయనకి అని. పేషెంట్ భార్య: నర్సు వచ్చినప్పుడల్లా కళ్ళు తెరిచి చూడగలుగుతున్నారు డాక్టర్ గారు. 5 నిమిషాల్లో రెడీ అవుతా అన్న భార్య మాట, 5 నిమిషాల్లో ఇంటికి వస్తాను అన్న భర్త మాట నిజమైనట్టు చరిత్రలోనే లేదు. తల్లి: హలో ప్రియా, ఎలా ఉన్నావమ్మా? నిన్న సాయంత్రం మీ ఆయన మీ నాన్నగారికి ఫోన్ చేసి నీ మీద ఫిర్యాదు చేశారు. ప్రియా: ఏమని చెప్పారంట? తల్లి: నువ్వు అక్కడ ఏ పని చేయడం లేదని. ప్రియా: చూసావా అమ్మా, నేను ఏమీ చేయకపోయినా ఆయన కంప్లైంట్ చేశారు. ఆయన మారిపోయారు. నేను ఇక్కడ ఉండలేనమ్మా.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.